కేసీఆర్ గారి హయాంలో పంటలు పండుడు తప్ప ఎండుడు తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, పంటలు ఎండుడు మోపైంది. చివరికి రైతులు తమ సొంత పంట పొలాలను ఇలా నిప్పు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఇది కాంగ్రెస్ యొక్క దుర్మార్గపు పాలన వల్ల. అరే ఇంత జరిగినా ఒక్క మంత్రి గాని ముఖ్యమంత్రి గారు గాని ఎండిపోయిన పొలాలు చూడడానికి రారు, చనిపోయిన రైతు కుటుంబాల్ని ఆదర్శించడానికి కదలరు. అంటే మీరు ఇక మేము గద్దెనెక్కిన రైతులతో ఏం మాకేం పని అనుకుంటున్నారా? తప్పకుండా మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇంకేందో కొత్త మేనిఫెస్టో పెడతారట ఇవాళ రాహుల్ గాంధీ గారు. ఏం పెట్టారు? పోయినసారి రాహుల్ గాంధీ గారు మీరే కదా మేనిఫెస్టో విడుదల చేసింది, మీరే కదా ఇవి అమలు చేస్తామని మాట ఇచ్చింది. మరి ఇచ్చిన మాటనే మీరు నిలబెట్టుకోలేదు. మాట తప్పిన మీరు మళ్ళీ ఈరోజు మేనిఫెస్టో పెట్టే నైతికత మీకు ఎక్కడిది అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా.